మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
పార్టీ వేమనపల్లి మండల అధ్యక్షులు ఏట మధుకర్ గారు రెండు నెలల క్రితం ఉరివేసుకొని చనిపోతూ సూసైడ్ నోటు రాయడం జరిగింది. నా చావుకు కాంగ్రెస్ నాయకులైనటువంటి రుద్రభట్ల సంతోషు, గాలి మధు, చింతకింది కమల నా చావుకు కారణం, అట్రాసిటీ కేసులు పెట్టి నన్ను మనోవేదనకు గురి చేస్తూ వాళ్ళ ఆగడాలకు నేను వడ్డు వస్తున్నానని చెప్పి కక్ష సాధింపుతోటి నా మీద అక్రమ కేసులు బనాయిస్తే నేను ఉరివేసుకొని చనిపోతున్నానని చెప్పేసి వీళ్ళ ముగ్గురు పేర్లు రాసి చనిపోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పోలీసు వాళ్ళు వాళ్ళను అరెస్టు చేయలేదు. వాళ్ళు బెయిల్ల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతారు. అది కూడా వారం రోజుల కిందట హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, వాళ్ళ బెయిల్ పిటిషను కొట్టివేయడం జరిగింది. కొట్టివేసిన తర్వాత కూడా ఈ పోలీసు వాళ్ళు ఇంతవరకు వాళ్ళను అరెస్టు చేయలేదు. ఇంకా విడ్డూరం ఏందయ్యారంటే ఆయన ఆత్మహత్యకు కారణమని సూసైడ్ నోట్ రాస్తే కూడా ఇందిరమ్మ చీరలు కూడా పంచుకుంటే తిరుగుతా అంటే ఈ పోలీసు వాళ్ళకు కనబడతలేదు. నియోజకవర్గం గ్రూపులలో పెడతాడు ఆయన చీరల పంపిణీ కార్యక్రమానికి, కానీ పోలీసు వాళ్ళకు దొరుకుతలేడు ఆయన. మీరు ఒకటి గ్రహించాలి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలారా, ఈ హత్య రాజకీయాలు ఎప్పుడూ లేవు. ఈ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఉన్న మన బెల్లంపల్లి శాసనసభ్యులు గతంలో చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా వేమనపల్లి మండలం అప్పుడు చెన్నూరు నియోజకవర్గంలో ఉండేది. అప్పుడు కూడా దుర్గం శివరాం గారు అని హత్యకు గురి కాబట్ట కావడం జరిగింది. అది కూడా ఇదే సంతోష్ శర్మ కారణం వల్ల నక్సలైట్ల ములుగులో హత్య చేయించేటప్పుడు. మళ్ళీ అదే ఎమ్మెల్యే చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నప్పుడు దుర్గం శివరాం గారు చనిపోయిండు. అదే ఎమ్మెల్యే బెల్లంపల్లి నియోజకవర్గానికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే వేమనపల్లి మండలంలో రుద్రభట్ల సంతోష్ శర్మ గారి వేధింపులు తాళలేక నేను చనిపోతున్నానని సూసైడ్ నోటు రాసి బీజేపీ మండల అధ్యక్షుడు వేమనపల్లి మండల అధ్యక్షుడు చనిపోవడం జరిగింది ఏట మధుకర్ గారు. అంటే ఎమ్మెల్యే కామన్ ఇక్కడ, సంతోష్ శర్మ కామన్ ఇక్కడ. అంటే హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నది ఎవరిక్కడ? ఎవరి ప్రోద్బలంతో హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి? కోర్టు బెయిల్ పిటిషన్లను కొట్టివేసిన తర్వాత కూడా పోలీసు శాఖ ఎందుకు వాళ్ళను అరెస్టు చేస్తలేదు? మేము పదే పదే చెప్తున్నాం, ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతాయి, మీరు శాశ్వతం ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగే మీరు ప్రజల కోసం ఎందుకు పనిచేస్తలేరని అంటున్నాం. వెంటనే కనుక వాళ్ళను అరెస్టు చూపించకపోతే ఎమ్మెల్యే కాంపు కార్యాలయాలను ముట్టడిస్తాం, ఏసీపీ కార్యాలయాలను ముట్టడిస్తాం. ఈ కార్యాలయాల ముట్టడికి ముఖ్య కారణం మీ పోలీసు వారేనని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మీకు చెప్తా ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.